మున్నూరు కాపు మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలని మున్నూరు కాపు మహిళా పరస్పర సహాయ వినియోగదారుల సహకార సంఘం లిమిటెడ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం మయూరి రిసార్ట్, అత్వెల్లి, మేడ్చల్ జిల్లాలో సంస్థ చైర్పర్సన్ తెప్ప అరుణ పటేల్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మున్నూరు కాపు మహిళా మాక్స్ సంస్థ ఉన్నత కార్యనిర్వహణ అధికారి సర్దార్ పుటం పురుషోత్తమరావు పటేల్ పాల్గొని ప్రసంగించారు. మున్నూరు కాపుల ప్రధాన వృత్తి వ్యవసాయం అని, వారు ఎండనక వాననానక ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని పంటలు పండిస్తే గిట్టుబాటు ధరలు రాక మధ్య దళరీల చేతిలో మోసపోతున్నారని ఆయన ఆవేదన చెందారు. మున్నూరు కాపు మహిళా మాక్స్ ద్వారా నేరుగా రైతుల దగ్గర ఉత్పత్తులను కొని నేరుగా వినియోగదారులకు అందించడం మధ్యదళారి వ్యవస్థ రూపుమాపే లక్ష్యంగా ఏర్పాటు చేసే లక్ష్యంతో ఏర్పడిందని అన్నారు. కేంద్ర కార్యాలయం కీసరలో ఏర్పాటు చేయాలని, ఇన్లెట్ ద్వారా కల్తీ లేని నిత్యావసర వస్తువులను ఏప్రిల్లో వినియోగదారులకు అందించే పని ప్రారంభించాలని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు తీర్మానం చేశారు. ఈ సందర్భంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం, డైరెక్టర్ ఉప్పు పద్మ రవీందర్ వివాహ వార్షికోత్సవము ఘనంగా సంస్థ వైస్ చైర్పర్సన్ కల్లూరి కీర్తన హనుమంతరావు పటేల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి డైరెక్టర్లందరినీ ఘనంగా సన్మానించారు. కార్యక్రమములో కడారు మహేశ్వరి రమేష్ పటేల్, పొరెడ్డి జయ శ్రీనివాస్ పటేల్, మట్టి మంజుల బాలరాజు పటేల్, వేల్పుల మాధవి శ్రీనివాస్ పటేల్, చిందం ఇందిరా మహేందర్ పటేల్, ఆకుల రాధికా సతీష్ పటేల్, పర్వత సంధ్య సతీష్ పటేల్, మీడివెల్లి అన్నపూర్ణ సంపత్ పటేల్, ఉప్పు పద్మ రవీందర్ పటేల్, ఆవుల విజయ రామారావు, అల్పూరి శైలజ ప్రదీప్ పటేల్, ఇందూరి లత తిరుపతి పటేల్, కోట్ల సింధూజ ప్రేమ్ కుమార్, కుటం శ్రీ దివ్య విజేందర్ పటేల్, బొజ్జ రాధిక రమేష్ పటేల్, మున్నూరు సావిత్రి జయపాల్ రెడ్డి, కొత్త ముక్తాబాయ్, కోట్ల వినోద్, జనరల్ మేనేజర్ మొగిలి దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. తాజా సమాచారం కోసం లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.